హాయ్ నమస్తే, welcome to Zora. ఈ ఎపిసోడ్లో మీకు మంచి మన రెడీమేడ్ కలెక్షన్స్ మన దగ్గర జోరాలో ఏమేమి ఉన్నాయి అవన్నీ చూపిస్తానండి. అందరూ రెగ్యులర్ వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా రెడీమేడ్స్ అడుగుతున్నారు. ఇప్పుడు ఇది రేర్గా మన దగ్గర రెగ్యులర్ సైజెస్ కాకుండా 3XL, 4XL, 5XL మన దగ్గర ఉండే ఐటమ్ చూపిస్తుంది అనమాట. ఇది వచ్చి 1485 అండి. దీనికి ఇట్లా పైన టాప్ వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ, ఇది వచ్చి ప్యాంట్ అనమాట. స్టిచ్చింగ్ చాలా బాగుంటుందండి, ఏం కంప్లైంట్ రాదు మీకు. చూడండి, దీంట్లో 3 సైజెస్ ఉన్నాయి, 3XL, 4XL, 5XL. దీంట్లో ఏంటంటే రెడీమేడ్లో కూడా మనం ఆషాఢ మాసం సందర్భంగా 20% Discount అయితే ఇస్తున్నాం అనమాట. ఈ కలెక్షన్ ఇప్పుడు నేను చూపిస్తున్న దాన్ని అన్నిటి మీద కూడా మీకు 20% Discount అనేది వస్తుంది. ఇది చూడండి, చాలా బాగుంది కదా. ఎల్లోకి ఇట్లా చిన్న చిన్న డాట్స్ వచ్చింది. నెక్ కూడా మంచి వర్క్ వచ్చింది. మంచి పార్టీ వేర్గా కూడా వేసుకోవచ్చు. పిల్లల హ్యాండ్స్ కూడా 3/4 కూడా హ్యాండ్స్ కూడా ఇలా వచ్చింది అనమాట. దీనికి కూడా ప్యాంట్ కూడా చూడండి ఎంత లూజ్గా చాలా బాగుంది. స్టిచ్చింగ్ చాలా బాగుందండి, మంచి క్వాలిటీలో ఉంది. ఫిట్టింగ్ అనేది మీకు కంపల్సరీగా అందరికి సెట్ అవుతుంది. దీని ప్రైస్ వచ్చి 2600 అండి. దీని మీద కూడా 20% ఆఫర్ ఉంది. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయి, 3XL, 4XL, 5XL. Miss అవ్వకుండా తీసుకోండి. ఇది చూడండి ఎంత మంచి పార్టీ వేర్ లాగా ఉంది dress, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా బాగుంది. ఇట్లా నెక్ మంచి డిజైన్ వచ్చింది, చిన్న చిన్న ప్రింట్ వచ్చింది. చూడండి డిజైన్ ఎంత బాగుందో. దీనికి ఇట్లా చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చున్నీ కూడా చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చి 2500 అండి. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయి. దీనికి కూడా 20% ఆఫర్ అనేది ఇస్తున్నాం, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఈ గ్రీన్ కలర్ కూడా రేర్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 2200. చూడండి ఎంత బాగుందో, వర్క్ నీట్గా సింపుల్గా చాలా బాగుంది. చున్నీ కూడా ఇట్లా కట్ వర్క్ వచ్చి చున్నీ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. దీంట్లో 2 సైజెస్ అయితే ఉన్నాయండి. చూడండి, లా ఉన్న వాళ్ళు మంచి మంచి డిజైన్స్ dresses వేసుకోలేను అనుకొని ఫీల్ అవుతుంటారండి. అందుకే మన జోరాలో ఆ కలెక్షన్స్ కూడా రెగ్యులర్గా చాలా మెయింటైన్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే అన్ని చోట్ల అన్ని షాప్స్లో ఈ పెద్ద సైజెస్ అనేది దొరకవు అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. దీనికి కూడా 3 పీస్ సెట్, ప్యాంట్ కూడా ఇలా వస్తుంది. మనకి స్టిచ్ చేయించుకున్నా చాలా అవుతున్నాయి కదండి. మన ఫ్యాబ్రిక్ తీసుకొని సెట్ చేయించుకున్నా కూడా మనకు చాలా అవుతుంది. మనకి 2600 మీద దీని మీద కూడా 20% ఆఫర్ ఉంది. దీంట్లో కూడా మనకి సైజెస్ దొరుకుతాయి, 3 సైజెస్ దొరుకుతాయి, 3XL, 4XL, 5XL. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి, మంచి పార్టీ వేర్ dress అనమాట. దీనికి కూడా 3 పీస్ సెట్, దీనికి కూడా ఇలా ప్యాంట్ వస్తుంది. దగ్గరలో గుంటూరు ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా వచ్చి విజిట్ చేసి మన ట్రయల్ రూమ్లో మీరు ట్రై చేసుకొని వేసుకోవచ్చు. ఏమైనా లూజులు టైట్లు ఉన్నా కూడా మన మాస్టర్స్ మీకు సెట్టింగ్ చేసి ఇస్తారు, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఆల్టరేషన్ అనేది కూడా ఫ్రీగానే ఉంటుంది మీకు. దీని ప్రైస్ వచ్చి 1700 అండి.
దీంట్లో దీని మీద కూడా 20% ఆఫర్ ఉందండి. చూడండి dress ఎంత బాగుందో. 1700 కంటే ఇంకా మీకు తక్కువగా వస్తుంది కదా ఆఫర్లో. దీంట్లో కూడా 3 సైజెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో ఇది కూడా టూ కలర్స్ వచ్చినాయండి. దీంట్లో బ్లూ ఒకటి, పీచ్ కలర్ ఒకటి, డబల్ షేడ్ వస్తుంది అనమాట dress. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వస్తున్నాయి, ఇట్లా వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా చాలా బాగుంది, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. వైట్ అనమాట, లేస్ టైప్ లా ఉంది. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 2100 అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, పీచ్ కలర్. చూడండి క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, మీకు ఏం రిమార్క్ రాదు, చాలా రోజులు అయితే వస్తాయి, గ్యారంటీ చాలా బాగుంటాయి. దీంట్లో కూడా 3XL 5XL ఉన్నాయి ఈ 2 కలర్స్లో కూడా. దీనికి కూడా ఆఫర్ ఉందండి, మంచిగా తీసుకోండి. ఆఫర్ నడుస్తుంది, ఆషాఢ మాసం ఆఫరు, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా గేర్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. సైడ్ ఇలా రోప్ ఇచ్చాడు, చాలా బాగుంది కదా ఈ dress కూడా. దీనికి వచ్చేసి పెద్ద చున్నీ వస్తుందండి ఇలాగా. దీని ప్రైస్ వచ్చి 2500 అండి. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, వైట్ మీద మంచి ప్రింట్, నెక్ కూడా చాలా బాగుంది, కింద బార్డర్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా 2100 అండి. టాపు చున్నీ వస్తాయి దీనికి. మనకి లెగ్గిన్స్ మన దగ్గర వైట్ అట్లా ఉంటాయి, పింక్ ఉంటాయి కాబట్టి మనం వేసుకోవచ్చు. మంచి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మంచి మంచి dresses ఉన్నాయండి మన దగ్గర. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా 3 సైజెస్ ఉన్నాయి మంచిగా. దీనికి కూడా మీకు ఆఫర్ వస్తుంది, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది కూడా చూడండి, మంచి green and yellow colour combination, కాటన్లో మంచి బెస్ట్ కాటన్ అండి. చాలా ఫీల్ చాలా బాగుంటుంది. దీనికి ఇలా సైడ్ రోప్ ఇస్తారు, హ్యాండ్స్ ఇలా వస్తాయి. హ్యాండ్స్కి మంచి మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. చున్నీ కూడా ఇలా పెద్దగా వస్తుంది. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు మంచిగా ఆఫర్ వస్తుంది, మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది కూడా చూడండి, టాప్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత మెత్తగా చాలా క్వాలిటీలో ఉందండి. మన దగ్గర ఎన్ని మంచి క్వాలిటీ దొరుకుతాయండి. ఒక రూపాయి ఎక్కువ పెట్టినా మనకి ఎక్కువ రోజులు రావాలి కాబట్టి మంచి క్వాలిటీలో వస్తాయి. ఇది 2500 అండి. దీని మీద కూడా 20% ఆఫర్ ఉంది. దీంట్లో కూడా 3 సైజెస్ అవైలబిలిటీ ఉంది అండి. ఈ dress కూడా మనకి రెగ్యులర్ వేర్గా చాలా బాగుంటుందండి, డైలీ వేర్కి. చూడండి సింపుల్ డిజైన్ చాలా బాగుంది. దీని 3 పీస్ సెట్ అనమాట ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి 2200 అండి. దీనికి కూడా మనకి ఆఫర్లో వస్తున్నాయి, 3 సైజెస్ దొరుకుతాయి దీంట్లో కూడా. ఇది వచ్చి 3000 అండి. dress చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ dress. పెద్ద లావున్న వాళ్ళకి మంచిగా మనకి ఇట్లా పార్టీ వేర్ dresses త్వరగా దొరకవు. సింపుల్గా నీట్గా చాలా బాగుందండి. చున్నీ కూడా మంచి బెనారస్ చున్నీ ఇచ్చాడు, డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. Blue and red colour combination చాలా బాగుంది. దీంట్లో కూడా 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఈ కలర్ కూడా డిఫరెంట్గా చాలా బాగుందండి. చూడండి, ఇది కూడా 3 పీస్ సెట్. హ్యాండ్స్ కూడా 3/4 ఇచ్చారు. చాలా బాగుంది. చున్నీ కూడా పెద్దదే వచ్చింది. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, టాప్ చాలా బాగుంది కదా. దీనికి చున్నీ కూడా డిఫరెంట్గా వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 2000 అండి. దీనికే ఇంత మంచిగా ఈ చున్నీ కూడా చూడండి, చాలా బాగుంది. ఈ 2000 దాని మీద కూడా మీకు మంచి 20% Discount వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి, వైట్ కలర్ది వీ నెక్ వచ్చిందనమాట. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ ఇలా వచ్చాయి. చాలా కంఫర్ట్గా ఉంటుందండి, మంచి కాటన్ ఇది. దీనికి చున్నీ రాలేదు, 2 పీస్ సెట్. దీనిలో కూడా సైజెస్ ఉంటాయి మనకి. ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి, మంచి పార్టీ వేర్. ప్లెయిన్ కి ఇట్లా వర్క్ వచ్చింది అనమాట. ప్యాంట్ కూడా ప్లెయిన్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ఇచ్చాడు. సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 2800 అండి. దీని మీద కూడా మీకు Discount అనేది వస్తుంది. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ వస్తుంది అనమాట. కలర్ చాలా బాగుందండి, ఫ్లవర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 2400. దీని మీద కూడా ఆఫర్ వస్తుంది. మంచి పార్టీ వేర్ ఫ్రాక్ ఇది టాప్ అనమాట. దీనికి ఇట్లా నడుముకైతే ఇట్లా బెల్ట్ ఇచ్చారు. నెక్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. దీంట్లో కూడా 3 సైజెస్ ఉన్నాయి. చూసారు కదా, మన దగ్గర రెడీమేడ్లో మంచి మంచి కలెక్షన్ ఉంది. ఇదే కాకుండా మీకు ఏదన్నా మోడల్ కావాలన్నా వచ్చినా కూడా, మీరు ఏదన్నా ఫోటో తీసుకొచ్చినా కూడా మేము స్టిచ్ చేసి ఇస్తామండి. కస్టమైజ్ కూడా ఉంటుంది మన దగ్గర. ఎంబ్రాయిడరీ వర్క్స్ ఉంటాయి, మగ్గం వర్క్స్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ తీసుకొచ్చినా మంచిగా మీకు మెహందీకి, హల్దీకి, ఇట్లాంటి ఏమన్నా సంగీత్కి ఎలా కావాలన్నా కూడా మంచి dresses అన్ని కూడా మీకు డిజైన్ చేసి ఇస్తాము. బెస్ట్ ప్రైస్లో ఇస్తాము. క్వాలిటీని బట్టి ఉంటుందండి. జోరాలో అందరి మీద ఒక రూపాయి తక్కువే ఉంటుంది, కానీ నమ్మకం పెట్టి తప్పకుండా వచ్చి తీసుకోండి. అన్ని మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి.